ఊహించినంత వేగంతో దూసుకుపోతుంది. చాలా సమయం ఆదా అవుతుంది. ట్రాన్స్పోర్ట్ సిస్టంలో ర్యాపిడ్ చేంజెస్ ఉంటాయి. మన దేశ ఆర్థిక వ్యవస్థకు చేయూతనిస్తుంది. ఇవన్నీ చేసేది ఒకటే, అదే బుల్లెట్ రైలు. అవును, ఈ రైలు బండి త్వరలో వచ్చేస్తుంది. మోదీ సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ ప్రాజెక్ట్ పనులు ఫాస్ట్గానే జరుగుతున్నాయి. అందుకే తొలి బుల్లెట్ రైలు 2026 నాటికి పరుగులు పెట్టడం ఖాయమని ఖచ్చితంగా చెప్తుంది. బుల్లెట్ ట్రైన్ అంటే మామూలుగా ఉండదు, అంతర్జాతీయ స్థాయి సౌకర్యాలతో ఉంటుందంటోంది కేంద్రం. వందే భారత్ రైలును చూసిన వారు, అందులో ప్రయాణించిన వారు ఓ కొత్త అనుభూతికి లోనయ్యారు. ఇప్పుడు ఈ బుల్లెట్ రైలు కానీ అందుబాటులోకి వస్తే ఖచ్చితంగా మరో కొత్త అనుభవాన్ని ఇస్తుందని చెప్పవచ్చు. బుల్లెట్ రైలు ముఖ్య ఉద్దేశం ప్రయాణ సమయాన్ని తగ్గించడం. మామూలుగా అయితే ముంబై అహ్మదాబాద్ మధ్య దాదాపు 500 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ ప్రయాణానికి దాదాపు 8 నుంచి 9 గంటల సమయం పడుతుంది. అదే బుల్లెట్ రైల్లో వెళ్తే ఎంతసేపు పడుతుందో తెలుసా? జస్ట్ 3 గంటల్లోపే గమ్యాన్ని చేరుకోవచ్చు. ఎందుకంటే గంటకు దాని అత్యధిక వేగం దాదాపు 320 కిలోమీటర్లు. అసలు అంత స్పీడ్తో వెళ్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఈ స్పీడ్ వల్లే దీనికి స్పెషల్ కారిడార్ అవసరమవుతుంది. దేశంలో ప్రస్తుతానికి అహ్మదాబాద్ ముంబై మధ్య కారిడార్ పనులు వేగంగా జరుగుతున్నాయి. 2021లో స్టార్ట్ అయిన ఈ వర్క్ ఫాస్ట్గానే కొనసాగుతుంది. కాకపోతే తొలిసారిగా బుల్లెట్ రైలు వెళ్లేది మాత్రం గుజరాత్లోని బిలిమోరా, సూరత్ మధ్యే. ఈ లైన్ను 2026 ఆగస్టు నాటికి పూర్తి చేసి తొలి బుల్లెట్ రైలును నడపాలనేది కేంద్రం టార్గెట్. తొలి దశలో 35 బుల్లెట్ రైళ్లతో రోజుకు 70 ట్రిప్పులు నడపాలనేది మన రైల్వే లక్ష్యం. 2050 నాటికి ఈ రైళ్ల సంఖ్యను 105కు పెంచుకోవాలని రైల్వే శాఖ ప్లాన్ చేస్తుంది. ఒకసారి దీని ఆపరేషన్ స్టార్ట్ అయ్యాక ఏటా దాదాపు 1,60,00,000 మంది ప్రయాణిస్తారని అంచనా వేస్తుంది. కారులో, బస్సులో వెళ్లే బదులు బుల్లెట్ రైల్లో వెళ్తే చాలా సమయం ఆదా అవుతుంది. ఫ్లైట్లో అయితే ఇంకా వేగంగా వెళ్ళవచ్చు కదా అని అనుకోవచ్చు. కానీ అందరికీ విమానం ఎక్కే అవకాశం ఉండదు. పైగా ఫ్లైట్ జర్నీ టైం తక్కువే అయినా ఎయిర్పోర్ట్కు ముందే చేరుకోవాలి. అక్కడ అన్ని రకాల చెకింగ్లు అయ్యాక జర్నీ స్టార్ట్ అవుతుంది. ఈ సమయంతో పోల్చుకుంటే బుల్లెట్ రైల్ బెటర్ అనేది కొంతమంది భావన. ఢిల్లీ కోల్కతా, ఢిల్లీ ముంబై, ముంబై చెన్నై ఈ మూడు మార్గాల్లోనూ హై స్పీడ్ రైల్ కారిడార్ల నిర్మాణానికి సంబంధించి గతంలో రైల్వే శాఖ అవకాశాలను పరిశీలించింది. వీటితో పాటు దేశంలో మరికొన్ని మార్గాల్లో ఇలా హై స్పీడ్ కారిడార్స్ నిర్మిస్తే ప్రయాణ సమయం చాలా తగ్గుతుంది. బుల్లెట్ రైల్ కారిడార్లో కానీ అందుబాటులోకి వస్తే జర్నీ టైం కనీసం 2 గంటలైనా తగ్గుతుంది. మన దేశంలోనే తొలిసారిగా ఈ కారిడార్లో స్లాబ్ ట్రాక్ సిస్టమ్ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. భూకంపాలను ముందుగా పసిగట్టే సాంకేతిక వ్యవస్థ ఈ రైల్ కారిడార్లో అందుబాటులో ఉంటుంది. బుల్లెట్ రైలు మార్గంలో నదులపై 24 బ్రిడ్జిలుంటాయి. 28 స్టీల్ బ్రిడ్జిలు నిర్మిస్తారు. ఈ రూట్లో 7 సొరంగాలు కూడా ఉంటాయి. వీటితో పాటు ఈ కారిడార్లో 7 కిలోమీటర్ల అండర్ సీ టన్నెల్ కూడా ఉంటుంది. ఇక ఈ మార్గంలో 12 అత్యాధునిక రైల్వే స్టేషన్లు దర్శనమిస్తాయి. ఇది ఓ అంతర్జాతీయ స్థాయి ఇంజనీరింగ్ అద్భుతంగా ప్రభుత్వం చెబుతుంది. అలాగే ఫ్యూచర్ ఆఫ్ ఇండియాగా కీర్తిస్తుంది. ఈ ప్రాజెక్టుకు భారీ స్థాయిలోనే ఖర్చు అవుతుంది. దీని బడ్జెట్ను టోటల్గా చూస్తే 1,08,000 కోట్ల రూపాయలు. ఇందులో కేంద్రం 10,000 కోట్ల రూపాయలు ఇస్తుంది. గుజరాత్, మహారాష్ట్ర ప్రభుత్వాలు చెరో 5,000 కోట్ల రూపాయలు ఇస్తాయి. మిగిలిన మొత్తాన్ని జపాన్ ప్రభుత్వం ఇస్తుంది. దీనిని కేవలం 0.1% వడ్డీకి ఇవ్వడానికే జపాన్ సిద్ధపడింది. ఈ ప్రాజెక్ట్ కోసం ఇప్పటికే 8 నదులపై బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఇక ముంబై థానే కారిడార్లో సముద్రంలో సొరంగాన్ని కూడా నిర్మిస్తున్నారు. దీని మొత్తం కారిడార్లో 251 కిలోమీటర్ల మేర పిల్లర్లుంటాయి. 103 కిలోమీటర్ల మేర ఎలివేటెడ్ సూపర్ స్ట్రక్చర్ నిర్మాణం ఉంటుంది. ఇక ఈ బుల్లెట్ రైలు అహ్మదాబాద్, ఆనంద్, సూరత్, వడోదర, వాపి, థానే, ముంబైని కలుపుతూ ప్రయాణిస్తుంది. బుల్లెట్ రైలు అందుబాటులోకి వచ్చాక మన రైల్వే స్వరూపం మారే అవకాశం ఉంటుంది.